చేరుకోవాలి. అక్కడి నుంచి మన గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. అది కూడా ఆలయానికి ఎడమ వైపు నుండి స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అయితే. డిస్టెన్స్ వచ్చి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ దారిలోనే వెళ్ళాలి గిరి ప్రదక్షిణ చేయాలంటే. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు వస్తాయి, అంటే ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ఈ ఎనిమిది శివలింగాల్ని దేవతలు అయితే ప్రతిష్ఠించారు. చాలా విశిష్టమైన శివలింగాలు అయితే ఇవి. ఒక్కొక్క శివలింగాన్ని మనం దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చంద్రలింగం వచ్చి దేవతలకు అధిపతి అయిన దేవేంద్రుడు అయితే ప్రతిష్ఠించాడు. ఈ శివలింగాన్ని మనం పూజించడం వల్ల దీర్ఘ ఆయుష్ మరియు శ్రేయస్సుతో జీవించవచ్చని ఇక్కడ చరిత్ర. ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కి స్టార్ట్ చేయండి, లేదా ఈవినింగ్ ఫైవ్ కి స్టార్ట్ చేయండి. మిగతా సమయంలో ఎందుకు చేయకూడదంటే ఇక్కడ ఎండలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం చూడబోయే శివలింగం వచ్చి అగ్నిలింగం. గిరి ప్రదక్షిణ చేసే దారిలో చాలా ఆలయాలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఓపిక ఉంటే అవన్నీ దర్శించుకొని వెళ్ళవచ్చు. ప్రజెంట్ అయితే ఈ అగ్ని తీర్థం క్లోజ్ అయితే ఉంది. దీనికి డెడ్ ఆపోజిట్ లో వంద స్వామి అయితే దర్శనం ఇస్తారు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకుని వన్ కిలోమీటర్ ముందుకు వెళ్తే అగ్నిలింగం వస్తుంది. ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, ఇలా రైట్ సైడ్ కి అయితే మనం వెళ్ళాలి. అష్టలింగాల్లో ఏడు శివలింగాలు అయితే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఈ ఒక్క శివలింగం మాత్రం మనకి రైట్ సైడ్ ఉంటుంది. అష్టలింగాల్లో మూడవ శివలింగం దర్శించుకోవాలి. ఇక్కడ నుండి వంద మీటర్ల ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే వస్తుంది. లోకి వెళ్ళగానే రావి చెట్టు ఉంటుంది, ప్రదక్షిణ చేయండి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయితే కుదురుతుంది. దీని తర్వాత కొంచెం మనం ముందుకెళ్తే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఆపోజిట్ లో శేషాద్రి స్వామి వారి జీవ సమాధి కూడా ఉంటది. ఇక్కడ కూడా స్వామికి అయితే ఒకసారి నమస్కారం చేసుకోండి. ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినాక రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. శేషాద్రి స్వామి ఆశ్రమం నుండి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ కాళికామాత అమ్మవారి ఆలయం ఉంటుంది. మీరు కొత్త వెహికల్స్ తీసుకుని వచ్చినప్పుడు పూజ చేపించుకోండి. ఇక్కడ పూజ చేస్తారు, చాలా మంచిది. అలానే ఆలయం పక్కన మనకి అక్క దేవతలు కూడా దర్శనం ఇస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకోండి.
సో ఇక్కడ బ్యాక్ గ్రౌండ్ ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అదే ఆశ్రమం అయితే. సో ఒకసారి మనం ఆశ్రమం లోపలికి వెళ్ళి సో
రమణాశ్రమంలోకి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. అది నాలుగు వందల సంవత్సరాలుగా ఆ చెట్టు ఉంది. మీరు వెళ్ళినప్పుడు ఆ చెట్టును ఒకసారి గమనించండి, చాలా అద్భుతంగా ఉంటుంది చెట్టు అయితే. నెక్స్ట్ మనం రమణాశ్రమంలో మాతృభూతేశ్వర ఆలయం చూడాలి. ఏంటి ఈ ఆలయం అంటే పంతొమ్మిది మే పంతొమ్మిది వందల ఇరవై రెండున రమణ మహర్షి తల్లి గారు శరీరం విడిచిపెట్టారు, అంటే చనిపోయారు. ఇది జరిగింది కొండ మీద స్కందాశ్రమం దగ్గర జరిగితే ఆ తల్లి దేహాన్ని కిందకు తీసుకొని వచ్చి ఇక్కడ సమాధిలో పెట్టి పైన ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలానే రమణ మహర్షి గారు ఈ ఆలయంలో రెండు శ్రీచక్రాలను కూడా ప్రతిష్ఠించారు. మీరు వెళ్ళినప్పుడు చూడండి, చాలా శక్తివంతమైనవి. నెక్స్ట్ మీరు ఈ ఆలయం నుండి రైట్ సైడ్ వెళ్తే ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేయడం వల్ల మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఇక్కడ రమణ మహర్షి జీవ సమాధి ఉంది, అది కూడా చూడండి. ఈ హాల్ నుండి బయటకు వస్తే చీమ, కాకి, ఆవు మరియు కుక్క జీవ సమాధులు అయితే ఉంటాయి. వీటికి రమణ మహర్షి మోక్షాన్ని అయితే ప్రసాదించాడు. ఇంకా ఈ ఆశ్రమంలో స్టే చేయడానికి రూమ్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనం వచ్చే ముందు ఒక టెన్ డేస్ ముందే రూమ్ అయితే ఇక్కడ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే తప్ప ఇక్కడ ఉండటం కాదు. డైరెక్ట్ గా వచ్చి మనకు రూమ్ కావాలంటే ఇక్కడైతే అవైలబుల్ అయితే రూమ్స్ అయితే దొరకవు. మీరు వన్ వీక్ ముందు వచ్చి బుక్ చేసుకోవాలి, లేదా వీళ్ళ వెబ్సైట్ లోకి వెళ్ళి ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే మాత్రం రూము కన్ఫర్మ్ గా మీకు రూమ్ అయితే దక్కుతుంది ఇక్కడ. ఇంకా ఈ ఆశ్రమంలో రమణ మహర్షి గారి శిష్యుల జీవ సమాధులు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవే ఆయన శిష్యుల గారి సమాధులు. ఇప్పుడు ఇక్కడ నుండి మనం కొండ మీదకైతే వెళ్ళాలి. అక్కడ స్కందాశ్రమం, అలానే విరూపాక్ష గృహ, ఇంకా రమణ మహర్షి గారి వేలిముద్రలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఈ గేట్ లో నుండి కొండ మీదకైతే వెళ్ళాలి. టైమింగ్స్ వచ్చి నీట్ గా మెన్షన్ చేశారు గోడ మీద. ఒకసారి పాస్ చేసుకొని కావాలంటే చూడండి. అరుణగిరి కొండను సాక్షాత్తు పరమశివుడు స్వరూపంగా కొలుస్తారు. అందుకే అందరూ అరుణాచలం వచ్చి ఈ కొండకైతే ప్రదక్షిణ అయితే చేస్తారు. మనం కొంచెం దూరం రాగానే అరుణాచలం టెంపుల్ వ్యూ పాయింట్ అయితే వచ్చింది. ఇక్కడ నుండి చూస్తే టెంపుల్ మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్ ని చూసి కొంచెం ముందుకు వెళ్తే స్కందాశ్రమం వస్తుంది. ఎంట్రన్స్ లో టైమింగ్స్ కూడా మెన్షన్ చేశారు, ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ కూడా. ఈ గేట్ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఆశ్రమం వస్తది. ఈ ఆశ్రమంలో రమణ మహర్షి ఏడు సంవత్సరాల పాటు భగవంతుడి కోసం తపస్సు అయితే చేశాడు. ముందు రమణ మహర్షి ఈ గృహలో అయితే ఉండేవారు కాదంట. ఇక్కడ నుంచి కొంచెం కిందకు వెళ్తే అక్కడ విరూపాక్ష గృహ అనేది ఉంది. ఆ గృహలో అయితే ఉండేవారు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆ విరూపాక్ష గృహలో వేడైతే చాలా ఎక్కువగా ఉండేది. ఆ వేడిని చూసిన రమణ మహర్షి శిష్యుడు గురువు గారి కోసం కొండంతా వెతికి ఈ స్కందాశ్రమంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ గృహని కనిపెట్టి గురువు గారిని రమ్మని ఈ గృహలో అయితే ఉండమని చెప్పారు. రమణ మహర్షి ఈ గుహలోకి వచ్చి కూర్చోగానే చాలా చల్లగా అనిపించిందంట ఆయనకి. ఇంకా రమణ మహర్షి శిష్యుడు గురువు గారి కోసం కొండ మీద ఉన్న ఒక జలపాతాన్ని దారి మళ్లించి ఆ నీరును ఈ ఆశ్రమం దగ్గరకు వచ్చేలాగా చేశాడు. ఆ శిష్యుడి పేరు వచ్చి స్కందుడు. అందుకే ఈ ఆశ్రమాన్ని స్కందాశ్రమం అని పిలుస్తూ ఉంటారు. ఈ స్కందాశ్రమం నుండి కొంచెం కిందకు దిగి లెఫ్ట్ సైడ్ వెళ్తే రమణ మహర్షి గారి వేలిముద్రలు వస్తాయి. ప్రతిరోజు రమణ మహర్షి ఇక్కడ ఉన్న కొలనులో స్నానం చేసి ఇక్కడ విభూతి పెట్టుకొని వెళ్లి స్కందాశ్రమంలో తపస్సు చేసేవారంట. అలా బండ మీద విభూతి పెట్టుకొని పెట్టుకొని ఆయన వేలిముద్రలు అయితే ఏర్పడినాయి. నెక్స్ట్ మూడవ ప్రదేశం విరూపాక్ష గుహ. స్కందాశ్రమం నుండి కొంచెం కిందకు దిగితే ఒక బండ మీద విరూపాక్ష గృహకు దారి అని ఒక యారో మార్క్ పెట్టుంటారు. అలా వెళ్లి రైట్ సైడ్ చూస్తే విరూపాక్ష గృహ ఉంటుంది. ఈ గుహ చరిత్ర చూస్తే పద్నాలుగో శతాబ్దంలో విరూపాక్ష దేవుడు అనే ఆయన ఉండేవారు. ఈ విరూపాక్ష దేవుడు వచ్చి గుహాయ నమశివాయ అనే ఆయన శిష్యుడు. విరూపాక్ష దేవుడు ఈ గుహలో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి ఇంకా ఆయన శరీరం విడిచిపెట్టే అప్పుడు భస్మంగా మారిపోయాడు ఇక్కడ. ఇప్పటికీ ఈ గుహలో ఆ భస్మం ఉంది. మీరు వెళ్ళినప్పుడు దయచేసి తాకకండి, జస్ట్ చూసి నమస్కారం చేసుకుని వచ్చేయండి. నెక్స్ట్ మనం నాలుగో ప్రదేశమైన మ్యాంగో ట్రీ దగ్గరకైతే వెళ్ళబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ గుహలో శివలింగం ఉంది, అలానే నరసింహస్వామి ఉన్నారు. ఇంకా చాలా దేవతామూర్తుల విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తాయి. ఈ గుహలో వచ్చి చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఈ గుహ మీద ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది. దీనివల్ల చాలా చల్లగా ఉంటది కింద. మీరు మెడిటేషన్ చేసుకోండి, చాలా మంచిది ఇక్కడ. ఈ గుహ నుంచి బయటకు వచ్చి కొంచెం ముందుకు వెళ్తే Arunachalam temple second view point వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే టెంపుల్ యొక్క తొమ్మిది గోపురాలు అయితే కనిపిస్తాయి మనకి. నెక్స్ట్ మనం వ్యూ పాయింట్ నుండి కొంచెం ముందుకు వెళ్తే ఐదవ ప్రదేశమైన జటాయి స్వామి ఆలయం అయితే వస్తుంది. ఈ ఆలయంలో జటాయి స్వామి అనే మహర్షి పంతొమ్మిది వందల ఇరవై ఏడు దాకా తపస్సు చేశారు. తర్వాత శరీరం విడిచిపెట్టారు. ఇప్పటికీ ఈ ఆలయంలో ఆయన శరీరం ఉంది. మీరు వెళ్ళినప్పుడు నమస్కారం చేసుకోండి, ఇక్కడ చాలా మంచిది. నెక్స్ట్ ఆరవ ప్రదేశం చూడబోతున్నాము. జటాయి స్వామి ఆలయం నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఉచ్చిమలై నారాయణ స్వామి ఆలయం అయితే వస్తుంది. ఈ ఉచ్చిమలై స్వామి ఇక్కడ ఇరవై ఆరు సంవత్సరాల పాటు తపస్సు చేశారు. మీరు కూడా ఈ ప్రదేశంలో అట్లీస్ట్ వన్ అవర్ అయినా మెడిటేషన్ చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. నెక్స్ట్ మనం ఏడో ప్రదేశం అయితే చూడబోతున్నాం. ఈ ఉచ్చిమలై స్వామి ఆలయం నుండి కొంచెం కిందకు వెళ్తే గృహాయ నమశివాయ స్వామి ఆలయం అయితే వస్తుంది. ఇదే చిట్ట చివరి ప్రదేశం కూడా. ఈ ఆలయంలో గుహాయ నమశివాయ స్వామి ఉండేవారు. ఈయనని రెండవ శివుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ స్వామికి చాలా శక్తులు మహిమలు ఉండేవంట. ఈయన మొదట వారణాసి మరియు శ్రీశైలంలో ఉండేవారు. తర్వాత ఒకరోజు ఈ అరుణాచలానికి వస్తే స్వామివారు ఇక్కడే ఉంచేసుకున్నారంట ఈయన్ని. ఈ గుహాయ నమశివాయ స్వామి వారి సమాధి వచ్చి ఈ టెంపుల్ లోపలైతే ఉంది. మీరు టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ కొండలో ఉన్న ప్రదేశాలైతే. అరుణాచలం కొండ మీదకి మీరు గిరి ప్రదక్షిణ చేసే అప్పుడే రావాలనే రూల్ ఏం లేదు. మీరు గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని కూడా కొండ మీదకైతే రావచ్చు. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి రమణ మహర్షి ఆశ్రమం నుండి కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలో మూడవ శివలింగమైన యమలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఈ యమలింగం వచ్చి యముడి చేత పూజించబడింది. మీరు ఇక్కడ గాని స్వామి అలానే గండాలు ఉన్నా వాటి నుండి ఈజీగా మీరు బయటపడచ్చు. ఈ యమలింగానికి ఆది దేవుడు మంగళుడు. అలానే దిక్పాలకుల్లో ఇది మూడవ శివలింగం.
వెళ్దాం రండి.
మనం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో భిక్షాటన చేస్తూ చాలా మంది సాధువులు అయితే కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మీ వంతు సహాయం ఏమన్నా చేయండి, చాలా పుణ్యం అయితే దక్కుతుంది. నెక్స్ట్ మనం అష్టలింగాల్లో నాలుగో శివలింగమైన నైరుతి శివలింగాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. నైరుతి శివలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి రాక్షస రాజు నిరృతి అనే ఆయన. నైరుతి దిక్కుకి ఈయన అధిపతి, కానీ ఈ క్షేత్రానికి అధిపతి మాత్రం రాహువు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకుంటే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అలానే రాక్షస పీడలు ఉంటే తొలగిపోతాయి. అష్టలింగాలు దర్శనం చేసుకునే సమయంలో వీటితో పాటు ఇంకో రెండు శివలింగాలు వస్తాయి. అవి సూర్యలింగం మరియు చంద్రలింగం. ఇవి కూడా వీటితో పాటు దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మనకు సూర్యలింగం వచ్చింది.
సూర్యలింగం, చంద్రలింగం అని రెండు శివలింగాలు వస్తాయి.
ప్రతిష్ఠించింది సూర్య భగవానుడు. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్ సూర్యలింగాన్ని అయితే. ఈ సూర్యలింగాన్ని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలు ఐదవ శివలింగమైన వరుణలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఫైనల్ గా మనం వరుణలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మీరు బోర్డు చూస్తున్నారుగా, ఇదే వరుణలింగం. ఈ వరుణలింగానికి అధిపతి వచ్చి వరుణదేవుడు. ఇక్కడ స్వామికి అభిషేకం చేసినప్పుడు వచ్చే నీరు త్రాగితే మనకి ఎటువంటి వ్యాధులు ఉన్నా వాటి నుండి మనం విముక్తినైతే పొందవచ్చు. ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్ళాక అరుణాచలం కొండ వైపు అయితే చూడండి. కొండలో మనకు నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. చూడ్డానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాల్లో ఆరవ శివలింగమైన వాయులింగం దగ్గర.
సో ఈ రూట్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం వాయులింగం.
ఈ వాయు శివలింగానికి అధిపతి వచ్చి కేతువు. మీకు ఎటువంటి శని ప్రభావం ఉన్నా ఇక్కడ స్వామికి అభిషేకం చేపిస్తే శని ప్రభావం నుండి బయటపడచ్చు. ప్రెసెంట్ టెంపుల్ క్లోజ్ లో ఉంది కాబట్టి బయట నుండి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ వాయులింగాన్ని. ఇప్పుడు మనం ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేస్తూ కొంచెం ముందుకు వెళ్తే right side I love Tiruvannamalai view point వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే కొండ మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ సెల్ఫీస్ దిగండి, చాలా బాగుంటది. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ చంద్రలింగం అయితే చంద్రలింగాన్ని ప్రతిష్ఠించింది వచ్చి చంద్రుడు. ఇక్కడ స్వామి వారికి మీరు పూజ చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. కెమెరా లోపలికి అలో లేదు కాబట్టి నేను బయట నుండి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చంద్రలింగాన్ని చూసి కొంచెం ముందుకు వెళ్తే అష్టలింగాలో ఏడవ శివలింగమైన కుబేరలింగం దగ్గరికి అయితే చేరుకుంటాము. చేస్తే ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ కుబేరలింగానికి అధిపతి వచ్చి బృహస్పతి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే స్వామి వారికి ఇక్కడ అభిషేకం చేపించండి, చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ కుబేరలింగం గురించి అయితే. నెక్స్ట్ మనం కుబేరలింగాన్ని దాటాము అంటే ఎనభై శాతం గిరి ప్రదక్షిణ అయితే పూర్తయినట్లే. ఈ పాటికి నాకు తెలిసి మీకు అందరికీ కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో ఎగ్జాక్ట్ గా రైట్ సైడ్ మోక్ష మార్గం వస్తుంది. ఇందులో మీరు దూరి బయటకు వస్తే అలసట మొత్తం పోయి చాలా ఫ్రెష్ గా తయారవుతారు. నెక్స్ట్ ఇంకోసారి ప్రదక్షిణ చేయమన్నా పరిగెత్తుకుంటా చేస్తారు. ఎందుకంటే అంత శక్తి అనేది మీ ఒంట్లోకైతే వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని ఇరుక్క పిల్లయ్యారని పిలుస్తూ ఉంటారు. ఇందులో రెండు గదులు ఉంటాయి. ఈ రెండు గదుల్లో ఒక గదిలో ఒక్కొక్క యంత్రాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ యంత్రాల మీదుగా దూరి మనం బయటకు వస్తాం కాబట్టి మనకి అంత శక్తి అనేది వస్తుంది. ఈ మోక్ష మార్గంలో ఎంతటి లావు వారైనా దూరి ఈజీగా బయటకైతే రావచ్చు. ఈ ఇరుక్కు పిల్లయార్ ఒక ఇంజనీరింగ్ మార్వెల్. అసలు మీరు ముందు నుంచి కానీ చూసారనుకో దీన్ని, అసలు మనం లోపల పడతామా ఇందులోని మీకే డౌట్ అయితే వస్తుంది. కానీ మీరు ఎంత లావుగా ఉన్నా ఇందులో దూరి మాత్రం ఈజీగా బయటకు రావచ్చు. ఈ మోక్ష మార్గంలో దూరి మీరు బయటకు వస్తున్నప్పుడు మీ మనసులో ఒకటే మాట తలుచుకోవాలి, అది ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ. ఈ మాట తలుచుకుంటూ మీరు ఈజీగా బయటకైతే వచ్చేస్తారు. అస్సలు భయపడని అవసరమే లేదు. ఈ మోక్ష మార్గాన్ని నిర్మించిన ఆయన పేరు వచ్చి ఎదై కాటు సిద్ధర్. ఈయన తమిళనాడు రాష్ట్రంలో పద్దెనిమిది మంది సిద్ధ పురుషుల్లో ఈయన కూడా ఒకరు. సో ఇది ఫ్రెండ్స్ మోక్ష మార్గం గురించి అయితే. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది. ఇంకా మనం చూడాల్సిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం అవి చూద్దాం రండి. ఈ మోక్ష మార్గం దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ టోపీ అమ్మవారు అయితే కనిపించారు. ఈవిడ ప్రతిరోజు అరుణాచలం కొండకి ప్రదక్షిణ చేస్తుంది. ఇప్పటికీ పదకొండు వేల సార్లు ప్రదక్షిణ అయితే చేసిందంట. మనం మార్నింగ్ టైంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు టోపీ అమ్మ మనకి ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. ఈవిడ కనిపించినప్పుడు నమస్కారం చేసుకోండి, ఎందుకంటే టోపీ అమ్మకు చాలా మహిమలు అయితే ఉన్నాయి. ఈ టోపీ అమ్మ మొదటగా కన్యాకుమారిలో అయితే జన్మించింది. ఈవిడకు ఒక కూతురు మరియు తమ్ముడు ఉండేవారు. తమ్ముడు అనారోగ్య సమస్యతో చనిపోవడం జరిగింది. అప్పటి నుండి టోపీ అమ్మ చాలా బాధతో మతిస్థిమితం అయితే కోల్పోయింది. తరువాత ఈ అరుణాచలం వచ్చి సిద్ధ అవధూతగా మారింది. ఈమె అసలు పేరు వచ్చి ఫళని అమ్మ. ఈవిడ ఎందుకు ఇలాంటి మురికి బట్టలు కట్టుకుని ఇలా ఉందనుకుంటున్నారా? ఈవిడ మన లోకంలో అయితే ఉండదండి. ఈవిడ మైండ్ మొత్తం భగవంతుడితో లీనమై ఉంటుంది. అసలు పక్కన ఎవరున్నారని కూడా అసలు ఆవిడ పట్టించుకోదు. ఇక్కడికి వచ్చే భక్తులు ఆవిడ ఒక్కసారి ముట్టుకుంటే చాలని కోరుకుంటుంటారు. ఎందుకంటే ఆవిడ ఒక్కసారి మనల్ని తాగడం వల్ల మనలో అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని ఇక్కడ ఉన్న భక్తులకైతే నమ్మకం. అందుకే ఎంతమంది అయితే ఈవిడ చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ టూ పిఎం గురించి అయితే. నెక్స్ట్ ఇప్పుడు మనం అష్టలింగాల్లో ఎనిమిదో శివలింగమైన ఈశాన్య లింగాన్ని అయితే దర్శించుకోవాలి. ఈ రోడ్డు మీరు గుర్తుపట్టారా? స్టార్టింగ్ లో మనం యాత్రి నివాసం వెళ్ళే దారి అని చెప్పాను కదా, అదే రోడ్డు ఇది. ఆ రోడ్లోనే మనం వెళ్తే యాత్రి నివాస్ పక్కనే మనకి ఈశాన్య లింగం అయితే ఉంటుంది. ఈశాన్య లింగానికి అధిపతి వచ్చి సాక్షాత్తు పరమశివుడే. అలానే ఈ లింగానికి ఆదిదేవుడు వచ్చి బుధుడు. మీకు సంసారంలో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగ సమస్యలు ఉంటే ఇక్కడ స్వామి వారికి అభిషేకం చేపించండి. కొద్ది వరకైనా ఆ సమస్యల నుండి మీరు బయటపడొచ్చు. ఇది ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ అయితే ఇలా చేయాలి మీరు. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ఆదివారం శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహ పీడ విముక్తి. ఇది ఫ్రెండ్స్ ఏ రోజు చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయో. నెక్స్ట్ మనం ప్రదక్షిణ అవ్వగానే మెయిన్ అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ అయితే దర్శించుకోవాలి. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం రండి. ఫైనల్ గా మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. దీన్ని అలంకరణ మండపం అని అంటారు. ఈ మండపాన్ని దాటుకొని మనం ముందుకు వెళ్తే రాజగోపురం వస్తది. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇలాంటి గోపురాలు అయితే నాలుగు దిక్కులకి నాలుగు ఉంటాయి. ఈ గోపురం ఎత్తు వచ్చి రెండు వందల పదిహేడు అడుగులు ఉంటుంది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు అయితే కట్టించారు. మనం ఈ గోపురంలో నుండి లోపలికి వెళ్తే ఎడమ వైపు శక్తి గణపతి స్వామి ఉంటారు. అక్కడ మీరు స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ ఈ గోపురం ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం పేరు స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ కుమారస్వామి ఒక స్తంభంలో నుండి వచ్చి అరుణగిరినాథర్ గారికి దర్శనమిచ్చారు. అందుకే ఈ ఆలయంని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అని పిలుచుకుంటారు. నెక్స్ట్ ఈ ఆలయం పక్కన శివగంగా తీర్థం ఉంటుంది. చాలా పెద్ద కోనేరు. మీకు పర్మిషన్ దొరికితే ఇందులో స్నానం చేయండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ శివగంగా తీర్థానికి ఆపోజిట్ లో వెయ్యికాల మండపం ఉంటుంది. మీరు లోపలికి వెళ్తే వేయించారంట. నెక్స్ట్ ఈ మండపం నుండి బయటకు వచ్చి చూస్తే ఒక పెద్ద నంది మండపం అయితే ఉంటుంది. ఈ నందిని వచ్చి బల్లాల మహారాజా అయితే ప్రతిష్ఠించారు. నెక్స్ట్ మనం బల్లాల గోపురం దాటుకోగానే గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ స్వామికి ఒక నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ బల్లాల గోపురం నుండి కొంచెం ముందుకు వెళ్తే ఎడమ వైపు బ్రహ్మతీర్థం కనిపిస్తుంది. ఈ తీర్థం చాలా శక్తివంతమైంది. ఇందులో స్నానం చేయడానికి అలో చేస్తే మాత్రం చేయండి, లేదా కొద్దిగా నీరు తీసుకుని తల మీద చల్లుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ బ్రహ్మతీర్థం పక్కన బ్రహ్మలింగం కనిపిస్తుంది. ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చి కిలు గోపురం. రాజగోపురం నుండి లెక్క పెడితే ఇది మూడవ గోపురం. ఈ గోపురం మీద ఒక చిలుక ఉంది, గమనించారా? ఇక్కడ మీకు చిలుక కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరుండరు. నెక్స్ట్ ఈ కిలు గోపురంలోకి ఎంటర్ అవ్వగానే మోహిని అనే ఆవిడ కనిపిస్తుంది. ఆమె వైపు ఒక్కసారి చూడండి, మీలో ఉన్న మోహం కామం మొత్తం తుడిచిపెట్టిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, లోపలికి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఈ మోహిని వైపు మాత్రం అస్సలు చూడకండి. నెక్స్ట్ మనం మెయిన్ అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్వామి మనకి అగ్నిలింగంగా దర్శనమిస్తారు. బయట ఉన్న ఆలయాలకు వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉంటది. అదే మీరు గర్భాలయంలోకి అడుగు పెట్టగానే చాలా వేడిగా ఉంటది. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది.
నెక్స్ట్ మనం అరుణాచలేశ్వర స్వామి దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వస్తే కిడారి అమ్మన్ అనే అమ్మవారి ఆలయం వస్తుంది. ఈ తల్లి తిరువన్నామలైకి నగరపాలిక. ఇక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ ఈ ఆలయానికి ఎదురుగా ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడ బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షము కలిసి ఉంటుంది. ఈ వృక్షంలో కొంతమంది సిద్ధులు జీవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇక్కడ మీకు ఇవి కనిపిస్తే మీ అంత అదృష్టవంతులైతే ఇంకొకరైతే ఉండరు. చాలా మంచిది. కనిపించినప్పుడు ఒక నమస్కారం చేసుకోండి. ఆ సిద్ధుల ఆశీస్సులు అయితే మీకు ఎల్లవేళలా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ
ఈశ్వరుడికి చేసినటువంటి ప్రదక్షిణం మనకి ఇహమునందే కాదు, పరమనందు సుఖాన్ని మోక్షమును కూడా ఇవ్వగలదు. ఎందుకు ప్రదక్షిణం చెయ్యాలి? కేవలం కాళ్ళతో నడిస్తే పాపం పోతుందా? అలా ఎలా పోతుందని అడిగేవారు. అడిగితే భగవాన్ రమణులు ఒక మాట చెప్తుండేవారు. వారు చెప్పినది సాధికారికం కదా. ప్రదక్షిణం అనగా ప్ర అనగా సమస్త పాపరాశిని ధ్వంసము చేయుట. నేను అరుణగిరికి ప్రదక్షిణానికి బయలుదేరుతున్నాను అని మీరు అన్నారనుకోండి, అని స్నానం చేసి ప్రదక్షిణ ప్రారంభం చేస్తూ నమస్కారం చేసుకుంటున్నప్పుడు ఏమంటారు? ఈశ్వర, ఈ ప్రదక్షిణం ఏ విఘ్నం లేకుండా నా ఒంటి యందు శక్తి నిలబడి నేను చక్కగా చేసుకునేటట్టు అనుగ్రహించు అని మీరు మొదటి అడుగు తీసి ఇలా వెయ్యగానేట అంత పెద్ద స్థూల రూపుడైన పరమశివుడికి ప్రదక్షిణానికి మీరు ప్రయత్నపూర్వకంగా ఒక అడుగు పెట్టారు కనుక అడుగు ఇలా తీసి వెయ్యగానే పాపరాశిని ధ్వంసం చేసేస్తాట.